సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ప్రస్తుతం నేను ఇప్పుడు శిఖామణి సెంటర్లో ఉన్నాను. నా వెనకాల ఆందోళన జరుగుతుంది. ఆందోళనకి ప్రధాన కారణం ఇక్కడ ఒక మహిళ ఆత్మహత్య చేసి చనిపోయారు. దానికి ప్రధాన కారణం ఈ ఏరియాలో ఉండే కొంతమంది హిజ్రాలు ఆ అమ్మాయి పైన రోడ్డు మీదే దాడి చేశారు. అత్యంత పాశవికంగా దాడి చేశారు. అది కూడా అందరూ చూస్తూ ఉండగా దాడి చేసిన మనస్తాపంతో ఇంటికి వెళ్ళి ఆత్మహత్య చేసుకున్న ఒక మహిళ, ఆ మహిళకి సంఘీభావం తెలపడానికి మొత్తం ఇక్కడ ఉన్న స్థానికులందరూ కూడా వచ్చి ఇక్కడ ఆందోళన చేస్తున్నారు. రోడ్డు మీదే ఆ మృతదేహాన్ని రోడ్డు మీదే ఉంచి ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ప్రస్తుతము ఏసీపీ అలాగే సిఐ పోలీసులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళని కంట్రోల్ చేస్తున్నప్పటికీ కూడా వీరెవరూ కూడా మాట వినలేదు. న్యాయం జరగాలి. ఈ మనకి కనబడుతున్న మృతదేహానికి ఆ మృతదేహం కనబడుతోంది. ఆవిడ పల్లెపోగు కుమారి, ఇదే ప్రాంతంలో ఆవిడ ఉంటూ ఉంటారు. ఈ పక్క రోడ్లోనే ఆవిడ ఇల్లు.
ఆ అమ్మాయిని ఐదు సంవత్సరాల నుంచి అబ్బాయి ప్రేమించాడు. వాళ్ళ అమ్మోళ్ళకి వాళ్ళందరికీ ఇష్టమే. వాళ్ళు నిడమానూరులో ఉండేవాళ్ళు. నిడమానూరు వెళ్ళేవాడు, పదిహేను రోజులు వాళ్ళ ఇంట్లో ఉంచుకునేవాళ్ళు, చెందేవాళ్ళు. ఆగు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు గొడవలు ఆడుకోవటం, మేము అయినోళ్ళమైనా మమ్మల్ని పిలిచేవాళ్ళు కాదు. వీళ్ళు ఇళ్ళే మాట్లాడుకునేవాళ్ళు, సెటిల్మెంట్లు చేసుకునేవాళ్ళు, మళ్ళీ బాగానే ఉండేవాళ్ళు, మళ్ళీ మాట్లాడుకునేవాళ్ళు, మళ్ళీ సిటీ మాట గొడవడి తగువులు ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు ఏదైనా మాట్లాడుకుంటే ఇక్కడ పెద్ద మనుషుల్లో మాట్లాడుకోవాలి. బిషప్ స్కూల్ దగ్గర మాట్లాడుకుంటారు రామని వాళ్ళ మేనమామ పిలవటం ఏంటి? ఈ లోపల ఆ పిల్లోడు చేసుకుంటాక నువ్వేమన్నా తప్పుడు మాట అంటేనేగా ఈ పిల్లోడు చేసుకుంటాడు.
ఇదంతా కూడా ఒక ప్రేమ వ్యవహారం అమ్మ.
ప్రేమ వ్యవహారం, ప్రేమ వల్ల ఆ పిల్లోడిని అక్కడ కొట్టారు. వాళ్ళ మేనమామని ఈ అబ్బాయి కొట్టాడంట. కొడితే ఇంటికి తీసుకొచ్చింది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో పెట్టారు. అజరాలు అందరూ వచ్చి ఇంటి ముందు చప్పట్లు కొట్టుకుంటూ పాట పాడారు. వీళ్ళందరూ దండం పెట్టినా కూడా వీళ్ళు చెప్పబెట్టి చెప్పు పెట్టి కొట్టారు. వీళ్ళ పెద్ద బాబును ఒక అబ్బాయిని చెప్పు పెట్టి కొట్టారు. సరేలే అని చెప్పి వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తాక పోలీసు వాళ్ళు ఫోన్ చేసి పిల్లోడిని అప్పు చెప్పేశారు. వీళ్ళు అప్పు చెప్పుకున్నారు. అప్పు చెప్తే పిల్లోడి కోసం వెళ్తాక ఈయన రోడ్డుకు వచ్చారు. ఈయన కొట్టేశారు. ఈయన కొట్టేలాక ఆ అమ్మాయి డబ్బులు తీసుకొని బయటకు వచ్చింది. ఈ అమ్మాయి బయటకు వచ్చేలేకే వీళ్ళు పది మంది దాకా ఉన్నారు. ఆటోలో వచ్చి దూకి చంపబెట్టి కొట్టగానే కింద పడిపోయింది.
హిజ్రాలకి ఏం సంబంధం?
వాళ్ళు వాళ్ళు చుట్టాలు. ఇప్పుడు పిల్ల తరపోళ్ళు ఎజరాలు, దానియేలు అన్న అబ్బాయి వాళ్ళ చుట్టం, దానియేలు అన్న అబ్బాయి చుట్టం. వాళ్ళందరూ కలిసి వాళ్ళు చేసి వాళ్ళొక ఫీడింగ్ చేస్తాడు. వాడి దగ్గర ఒక పది మంది కుర్రోళ్ళు దాకా ఉంటారు. ఏంటి అలా చేసుకుంటా ఈమెని చంపదెబ్బ కొట్టి బట్టలు లేకుండా పొత్తికొడు పొత్తికొడు కొడితే ఆ అవమానంతో మేము కుర్రోళ్ళు తీసుకొస్తే నేను ఇంట్లోకి వెళ్ళిపోతే మా ఇంటికి వెళ్ళిపోయి.
ఆ రకంగా రోడ్డు మీద ఒంటి మీద బట్టలు చింపేసి కొట్టడం ఏ ఎంత ఎంతవరకు న్యాయమో మీరు చెప్పండి. ఇది మీకు ఈ సమాజానికి వీళ్ళకి న్యాయం అనిపిస్తే చేయండి అండి.
అంటే ఇప్పుడు కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చారా? అంటే హిజ్రాలు కొట్టారని కంప్లైంట్ ఇచ్చారా?
మేము ఆర్ఐ ఆర్ఐ కంప్లైంట్ పెట్టామండి.
చెప్పేదేనండి, మామూలుగా హిజ్రా అంటే ఏంటండి, వాళ్ళు ఆడోళ్ళకి లాగా మారడం.
ఆర్ఐ కంప్లైంట్ పెట్టాం.
ఒక సాటి ఆడదాన్ని మరి వాళ్ళు అంతమంది ఆడోళ్ళు కలిసి ఎట్లా కొట్టారు? వాళ్ళు మారారంటే ఆడోళ్ళే కదా. నడి రోడ్డు మీద బట్టలు చింపేసి కొట్టారు. మానంలో కొడితే ఆమె బెడ్ మీద యూరిన్కి వెళ్తే బ్లడ్డే వచ్చింది. అంత ఘోరంగా కొట్టారు. ఇంట్లో భర్త ఒక్కడు కొడితే భార్య భరించలేదు. అలాంటిది వాళ్ళు హిజ్రాగా మారినా వాళ్ళ పవరు మగవాళ్ళదే ఉంటుంది. అంత మగవాళ్ళు పదిహేను మంది తంతే పొజిషన్ ఎలా ఉంటుంది మీరు ఆలోచించండి. వీళ్ళకి పదకొండో తారీఖున వెళ్ళింది కేసు, కొట్టారని పెట్టారు, వీధి వీధి పెట్టింది, అందరు సంతకాలు చేసి పెట్టారు. అప్పటి నుంచి నలుగుతుంది. పదమూడో తారీఖున చచ్చిపోయింది. పదమూడు, పద్నాలుగు, ఇరవై, పదిహేను, మూడు రోజులు వాళ్ళని ఎంతవరకు పట్టుకోలేదు.
ఇక్కడ ఆపడానికి ప్రయత్నం అంటే రోడ్డు మీదే కొట్టారన్నాడు కదా, ఆపడానికి ప్రయత్నించలేదా?
వాళ్ళు హిజ్రాలు,
ఎవరు వచ్చినా పేలేస్తాం బూతులు తిట్టారంట. ఎవరు వచ్చినా కానీ పగిలిపోద్ది అని బూతులు తిట్టారంట.
వాళ్ళు ఒకళ్ళు అయితే ఆపుతామండి, ఇద్దరంటే ఆపుతాం, పదిహేను మందిని ఎలా ఆపుతారు?
ఏంటి మమ్మీ? మమ్మీ కొట్టడానికి వస్తే పగల కొడతాం ఎవరినైనా, ఎవరు ఎవరు వచ్చినా పగిలిపోద్ది అన్నారంట.
వాళ్ళని చూస్తే భయపడతారు. బట్టలన్నీ ఇప్పదీసుకొని రోడ్డు మీద నించొని వీరంగం చేస్తుంటే ఎవరైనా భయపడతారు కదా.
కంప్లైంట్ ఇచ్చారా పోలీసులకి హిజ్రాలు కొట్టారని?
ఇచ్చామండి, ఐదు రోజులు అయింది కంప్లైంట్ ఇచ్చే.
పదకొండో తారీఖున ఫైల్ అయింది, పదకొండో తారీఖున ఫైల్ అయింది.
అయినా ఏది యాక్షన్ చేసి ఏం తీసుకోవట్లేదు వాళ్ళు. వాళ్ళకి మగ మా చెల్లెలు ఆమె ఐదు అమ్మాయి ఇప్పుడు ఐదు రోజులు అయ్యింది, ఐదు రోజులు అయిందే కానీ ఇప్పుడు ఆ కేసు వాళ్ళు తీసుకోలేదు, అలా పట్టుకోలేదు.
ఇప్పుడు ఎస్ఐ గారు ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చారు.
ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటి? ఇవాళ ఆ పాప అయింది, ఇంకో ఇంకో రోజు ఇంకొక ఆమె అయింది.
చిన్న చిన్న పర్సు అంటే చిన్న పర్సు పోతేనే వాళ్ళ తల్లిదండ్రులు తీసుకెళ్ళి కూర్చోబెడుతున్నారు స్టేషన్లో.
అది ఏంటి పరిస్థితి?
ఇంత క్రైమ్ జరుగుతుంటే వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరిని పట్టుకోరండి మీరు?
కాదు.
ఇప్పుడు మే ఎవరన్నా ఒక పర్సు దొంగతనం కానీ ఏదైనా
పోలీసులతో మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు?
వాళ్ళు ఏం చెప్తున్నారంటే నిన్నే మాకు కేసు ఫైల్ అయింది, నిన్నే అయింది. మేము మొన్న చనిపోయిన చనిపోయిన రోజు కూడా వెళ్ళి ధర్నా చేసాం స్టేషన్ దగ్గర. ఐదు రోజులు అవుతుంటే కేవలం నిన్నే అయింది, మేము యాక్షన్ తీసుకుంటాం, జరిగిన వాళ్ళు పట్టుకుంటాం, ఆ చర్యలు తీసుకుంటాం అని చెబుతున్నారు. మేము ఐదు రోజులు అవుతుంటే నిన్న వేయటం ఏంటండి మేము కేసు? ఐదు రోజులు అవుతుంది, కనీసం ఎవరినన్నా ఒక్కరినన్నా పట్టుకోవాలి కండి. ఇప్పుడు చనిపోయినామని నడి రోడ్డు మేము పెట్టుకొని మేము ఎందుకుంటామండి? మాకు న్యాయం జరగాలి ఏదైనా.
సో ప్రస్తుతానికైతే ఆందోళన చేస్తున్నారు. మొత్తము ఈ శిఖామణి సెంటర్లో ఉన్న మొత్తం అందరూ కూడా బంధువులనే కాకుండా స్థానికులందరూ కూడా వచ్చి ఆందోళన చేస్తున్నారు. ఒకటే, ఇక్కడ ఏదైతే ఆ మృతురాలి పైన దాడి జరిగిందో ఆ దాడి చేసిన వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలనేది ఇక్కడ వాళ్ళందరూ కోరుతున్న పరిస్థితి కనబడుతోంది. మరోవైపు ఇక్కడ ఏసీపీ దామోదర్ గారు కూడా వచ్చారు. ఆయన మాట్లాడుతున్నారు, ప్రస్తుతం పరిస్థితిని చక్కబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే పోలీసులు మాట్లాడుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఎవరు వినే పరిస్థితిలో కనబడడం లేదు. హిజ్రాల్ని హిజ్రాల్ని అరెస్టు చేయాలనేది వీళ్ళ ప్రధాన డిమాండ్గా కనబడుతోంది. అలాగే ఈ దాడి చేసిన వాళ్ళు హిజ్రాలే కాదు, మిగతా వాళ్ళందరిపైన కూడా యాక్షన్ తీసుకోవాలనేది ఇక్కడ ఆందోళనకారులు ఇక్కడ చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే మహిళల పట్ల ఒక మహిళ అయి ఉండి ఇలా రోడ్డు మీద కొట్టడం అనేది చాలా తప్పని, వీళ్ళ ఆగడాలు అనేది ఇంకా శృతిమించిపోతున్నాయి కాబట్టి ఇటువంటిది మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూడాలనేది ఇక్కడ వీళ్ళు చేస్తున్న ఆందోళన. ప్రస్తుతానికైతే మృతదేహాన్ని నడి రోడ్డు మీదే ఉంచి వీళ్ళు ఆందోళన కొనసాగిస్తున్నారు. పోలీసులు కూడా వీళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కేసు ఫైల్ చేశామని చెప్తున్నారు, కానీ అరెస్ట్ చేసేంత వరకు కూడా మృతదేహాన్ని ఇక్కడి నుంచి తరలించే ప్రసక్తే లేదు అనేది ఇక్కడ ఆందోళనకారులు చెప్తున్న మాట. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.